రైట్, సర్పంచ్ ఎన్నికలకు ఈ వారం రోజులలో నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి ప్రకటించింది మంత్రి seetakka. రైట్, వారం రోజులల్లా సర్పంచ్ ఎన్నికలకు వాళ్ళు నోటిఫికేషన్ విడుదల చేస్తారట ఈ వారం రోజులల్లా. రైట్, జూలైలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండ్రు. ఇప్పటికే ఆలస్యమైంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు అని చెప్పేసి అందరు ఎదురు చూస్తా ఉన్నారు. పోయిన ఫిబ్రవరి కాక పోయిన ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు సర్పంచ్ల పదవి కాలం అయిపోయింది. దాదాపు ఏడాది మీద ఇవి పన్నెండు నెలలు, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, పన్నెండు అంటే పదిహేడు నెలల పొద్దైతుంది సర్పంచ్ల పదవి కాలం అయిపోయి. ఈ సర్పంచ్ల పదవి కాలం అయిపోయి పదిహేడు నెలల పొద్దైనప్పటికి కూడా ఈ సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి ఇదివరకు కాంగ్రెస్ సర్కార్ అనలేదు. ఇప్పుడు seetakka ప్రకటించింది, ఇక స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నామని చెప్పేసి జూలైలో నిర్వహిస్తారని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు. మరి ఈ వారం రోజులల్లా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి seetakka చెప్పింది. మరి ఇది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం అనేది చూడాలి. ఇప్పటికే ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత పెరిగింది. ఈ వ్యతిరేకత మూలాన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలలో పోనీకే భయపడతా ఉన్నారు, గజ్జన వణుకుతా ఉన్నారు, నవ్వేటోళ్ళ ముంగట జారిపడేట్టు అవుతుందని చెప్పేసి చాలా భయంతో ఉన్నారు. దాదాపు ఇప్పుడు వాళ్లకు అనాలిసిస్ చేసేటోళ్ళు కూడా, ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ కు తీవ్ర వ్యతిరేకత మొదలైంది. ఎక్కడైనా పోయి సర్వే చేయించుకోర్రి, ఏమన్నా చేసుకోర్రి, కానీ కాంగ్రెస్ కు వ్యతిరేకత పెరిగింది. పల్లెలలో వ్యతిరేకత పెరిగింది, పట్టణాలలో వ్యతిరేకత పెరిగింది. ఎక్కడ పోయినా ఏం చేసినా ఎక్కడ సర్వే చేయించుకున్నా మీకు వ్యతిరేకత పెరిగినట్లే వస్తుంది. ఇది మాత్రం వాస్తవం. మీరు మాత్రం నమ్మకపోతే ఇంకా ఎవరం ఏం చేయలేము, ఎవరం ఏం మాట్లాడలేము అని చెప్పేసి అట్లాంటి అనా అనలిస్టులే మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత పెరిగింది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ రాష్ట్రంలో పెరిగిన వ్యతిరేకత వల్ల దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మీద నమ్మకాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అందుకే ఢిల్లీ అధిష్టానం తీవ్రమైన ఆందోళనలో ఉన్నది ఈ తెలంగాణ కాంగ్రెస్ చేయబట్టి అన్న అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. ఇంకా చూద్దాం మరి స్థానిక సంస్థల ఎన్నికలు జూలైలో నిర్వహిస్తారో నిర్వహించారో. ఈ సర్పంచ్ ఎన్నికలైతే ఈ సర్పంచ్ ఎన్నికలకు ఈ వారం రోజులలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. దానికంటే ముందుగానే రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలలో వేసి ఇక మరి అన్ని విడతలు ఎత్తారా, కొన్ని విడతలు ఎత్తారా, ఒక్క విడత ఎత్తారా తెలియదు. ఎలక్షన్లలో వాడుకోవడం కోసమే ఆపినరేమో అని చెప్పేసి ముచ్చట్లయితే మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ వారం రోజులలో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అవుతుంది. ఈ నోటిఫికేషన్ విడుదల కాకుండా ముందుగానే రైతులకు రైతు భరోసా పైసలు పడాలి. లేకపోతే ఎలక్షన్ల కోడ్ అంటారు, అదంటారు, ఇదంటారు, అన్ని ముచ్చట్లు చెప్తారు. కాబట్టి ఈ నోటిఫికేషన్ విడుదల కాకముందే, సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కాకముందే రైతుల ఖాతాలల్లో రైతు భరోసా పైసలు పడాలి. ఏం చెప్పిరోళ్ళ రైతు భరోసా పైసల కింద?
రైతు భరోసా పైసలు ఏం చెప్పిండ్రు? కేసీఆర్ అయితే పదివేలే ఇస్తాడు, నేను అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పే వరకు రైతన్నలందరూ అటే మొగ్గు చూపిండ్రు కొంతమంది అని చెప్పేసి చాలా మంది ముచ్చట్లు పెట్టుకున్నారు. అయితే ఆ డిసెంబర్ పన్నెండవ తారీఖు నాడు మొదలు పెట్టిర్రు. వచ్చినాక వచ్చినాక ముచ్చట చెప్తారా, కాంగ్రెస్ పార్టీలు అధికారంలోకి వచ్చినాక ముచ్చట చెప్తానా? ఏమాయ రైతు బంధు, ఏమాయ రైతు బంధు ట్రెజరీలో పెట్టిపోయినరు ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను. ఆ ట్రెజరీలో పెట్టిన రూపాయలు పంచదందుకు కూడా మీకు బాధ అవుతుందా? మొత్తం మీద ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేసిండ్రు. ఆ ముచ్చట్లయితే మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. అయితే seetakka చెప్పింది నోటిఫికేషన్ విడుదల చేస్తాం ఈ వారం రోజులలో వస్తే ఈ రైతు భరోసా పైసలు కానీ ఇంకా మిగిలిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తారా? మరి రైతు భరోసా పైసల ముచ్చట నేనైతే తెలియదు, కానీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తేనైతే ఇంకా మంచిగుంటది. సగంలో గుడిలో మెల్లెనయ్యమన్నట్లు సగంలో సగం మందని నమ్మే పరిస్థితి ఉంటది. మరి ఈ ఆరు గ్యారంటీలను అమలు చేయకంటే ముందుగానే మళ్ళా అసెంబ్లీ ఎన్నికల కోసము వాడుకొని ఆగి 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 అసెంబ్లీ ఎన్నికల ముందు మళ్ళీ ఏమన్నా అన్ని అమలు చేసినామని చెప్పుకుంటారా? ఒకటి రెండు అమలు చేసి అనేది మాత్రం తెలియదు. ఈ రైతు భరోసా పైసలు అయితే రైతుల ఖాతాలలో వేస్తామని అన్నారు. రెండు నుంచి మూడు విడతలు, అంటే రెండు విడతలు అయితే బాజాబ్తా అందరికీ ఎగ్గొట్టిండ్రు. మూడో విడత పైసలు ఎట్లా ఎగ్గొట్టిండ్రంటే మూడు ఎకరాల లోపున్న వాళ్ళకి అందరికీ వేసినామని చెప్పిర్రు, నాలుగు ఎకరాల లోపున్న వాళ్ళు అందరికీ వేసినామని చెప్పిండ్రు. తీరా క్షేత్రస్థాయిలో పోసి పోయి రైతన్నలను మందలిస్తే రైతన్నలు కనీసము ఎక్కడి రైతు బంధు ఏడిచ్చిరు రైతు బంధు గుంటకు రెండు గుంటలకు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. మూడు గుంట మూడు ఎకరాలకు నూట యాభై రూపాయలు వేసిండట ఒక రైతుకు. ఇట్లా చాలా మంది రైతులకు వచ్చినాయి అయినాయి. ఆ బాధలు చెప్పుకున్నారు కూడా లైవ్లలో కాల్ చేసి. రైట్, ఈ పరిస్థితి రైతు భరోసా పైసలు ఇయ్యాల్సింది ఉండంగా రెండు విడతలు ఎగ్గొట్టిరు, మూడో విడత సగం మందికి ఎగ్గొట్టిండ్రు. ఇక నాలుగో విడత ఇప్పుడు ఇయ్యాల్సింది ఉండగా మరి తెడ్డు చూపెడతారా? నిజంగానే రైతు భరోసా పైసలు అందరికీ మునుపెట్టు పెట్టినట్టు వేసుకుంటా పోతారా, ఎక్కడ ఆగకుండా ఎక్కడ బ్రేక్ చేయకుండా అనేది చూడాలి. ఇప్పుడు కనుక మీరు రైతు భరోసా పైసలు ఇచ్చుడు మొదలు పెట్టి రైతు భరోసా పైసలు ఇచ్చుడు మొదలు పెట్టి గదే ఒక ఎకరం రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు ఇచ్చుకుంటా పోయిండ్రు అనుకో, బొక్క ఓల్ర పడడం మాత్రం పక్కా. ఇచ్చినా కూడా మీరు బొక్క ఓర్ల పడరని ఏం చెప్తలేం, అందుకే చెప్తున్నా కదా గుడ్డిలో మెల్లెనయ్యమని అందుకే చెప్పిన నేను. మొత్తం ఇచ్చినా కూడా మీరు నిజంగా బొక్క బోర్ల పడరు. స్థానిక సంస్థల ఎన్నికలలో మంచి రిజల్ట్ వస్తాయి, ఘోరమైన రిజల్ట్ వస్తాయి, మీరు గల్లా ఎగిరేసుకొని సంబరాలు చేసుకునేటంత రిజల్ట్ వస్తాయి అని చెప్పేసి మాత్రం ఆశ పడకుండ్రి. ఎందుకంటే చేయాల్సిందంత నష్టమంతా చేసిండ్రు. సరే, పొలిటీషియన్లు రాజకీయంగా రాజకీయం చేయొచ్చిన పొలిటీషియన్లు ఉన్నప్పటికి కూడా, revanth reddy అటువంటి నాయకులు రాజకీయం చేయొచ్చిన నాయకులు ఉన్నప్పటికి కూడా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది. అడ్మినిస్ట్రేషన్ నడపరాలేదు రేవంత్ రెడ్డికి. తీవ్రమైన అవస్థలు పడతా ఉన్నారు ప్రజలు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు కాక, అచ్చేటి సకాలంలో అందక, పరిపాలన సవలతులు చక్కగా లేక తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక మరి ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలకు పోతా ఉన్నారు. ఎట్లయితుంది ఏం కథ చూడాలి.
ముంగడు పోతే నుయ్యి, వెనకపోతే గొయ్యి అన్నట్లు పోక వెనక కడిగేస్తానేమో పల్లెలల్లా పాలన పడికేసింది, అడవైంది, అధ్వానమైంది, గందరగోళమైంది, గందరగోళంగా ఉన్నది పరిస్థితి. ఇక ముందడికి పోయి అడిగేస్తానేమో ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లు నుయ్యల పడే కథ అయింది, వెనకకు పోతే గొయ్యిల పడే కథ అయింది అన్నట్లు అయిపోయింది. ఆ కర్వం అంటే కప్ప కోపం, ఇడుమంటే పాము కోపం అన్నట్లు అయిపోయింది కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అని చెప్పేసి జనాలు దీని మీద మాట్లాడుకుంటా ఉన్నారు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్లా పెడతారు, ఏం కథ అనేది మనం రేపు రేపు చూద్దాం.